టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందిందో సైబర్ నేరాలు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయి. ప్రతినిత్యం ఏదో ఒక చోట సైబర్ మోసం వెలుగులోకి రావటం సర్వసాధారణంగా మారిపోయింది. ఆన్లైన్ మోసాలకు ప్రతిరోజు వందలాది మంది అమాయక ప్రజలు బాధితులవుతున్నారు. కేటుగాళ్లు నయా ట్రిక్కుల్ని అవలంబిస్తూ ప్రజల్ని మోసం చేస్తున్నారు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి వెలుగులోకి వచ్చింది. ఒక నకిలీ పోలీస్ ఏకంగా రియల్ పోలీస్కు వీడియో కాల్ చేశాడు. ఆయన పోలీస్ అధికారి అని తెలుసుకుని షాక్ అయ్యాడు. వీరిద్దరి మధ్య జరిగిన సంభాషణ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారి చక్కర్లు కొడుతోంది. కేరళకు చెందిన సైబర్ సెక్యూరిటీ పోలీస్ అధికారికి నకిలీ పోలీస్ నుంచి వీడియో కాల్ వచ్చింది. పోలీస్ యూనిఫామ్ ధరించిన దుండగుడు ముంబైకి చెందిన అధికారిగా పరిచయం చేసుకున్నాడు. హలో, మీరెక్కడున్నారు అంటూ ప్రశ్నించాడు. అయితే అప్పటికే అది ఫేక్ కాల్ అని, సదరు వ్యక్తి ఫేక్ పోలీస్ అని గుర్తించారు కేరళ సైబర్ సెక్యూరిటీ అధికారి. దీంతో నవ్వుతూ అతడికి సమాధానమిచ్చారు. తన సెల్ ఫోన్ కెమెరా సరిగ్గా పనిచేయటం లేదంటూ కాస్త తడబడినట్టుగా యాక్ట్ చేశారు త్రిశూర్ పోలీస్ అధికారి. ఇంతలో దుండగుడు అధికారిని బెదిరించే ప్రయత్నం చేశాడు. ఆ వెంటనే త్రిశూర్ పోలీస్ అధికారి తన మొబైల్ కెమెరాను ఆన్ చేయగా దుండగుడు కంగుతిన్నాడు. ఒక్కసారిగా అతడి ఫ్యూజులు అవుట్ అయ్యాయి. తాను కాల్ చేసింది అసలైన పోలీస్ అధికారికేనని తెలిసి బిక్కముఖమేశాడు. ఇక అప్పటికే నకిలీ పోలీస్ వివరాలను పూర్తిగా రాబట్టేశారు అసలైన పోలీసులు. ఇది సైబర్ సెక్యూరిటీ సెల్ అని, నీ పూర్తి అడ్రస్తో సహా నీ వివరాలన్నీ మాకు తెలిసిపోయాయని చెప్పటంతో ఒక్కసారిగా కంగు తిన్నాడు నకిలీ పోలీస్. ఇదంతా ఫన్నీగా ఎడిట్ చేసిన త్రిశూర్ సైబర్ పోలీసులు ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియో క్లిప్ను పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నకిలీ పోలీసుకు షాక్ ఇచ్చిన కేరళ పోలీస్ అధికారిని పలువురు నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. సైబర్ నేరగాళ్ల భరతం పట్టాలని చాలామంది కోరుతున్నారు.